ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఈ భగవద్గీత పారాయణాన్ని జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి మరియు ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనము సాంఖ్యయోగంలోని ఏం చెప్పుకున్నాం అనేది కొంచెం బ్రీఫ్గా ఈరోజు చెప్పుకొని ముందు శ్లోకాల్లోకి వెళ్దాము. నిన్న మనము బుద్ధి గురించి మాట్లాడుకున్నాము. మనము ఆ మన స్వధర్మాన్ని మన బుద్ధితో ఎలా నిర్వర్తించాలి అనే దాని గురించి చెప్పుకున్నాము. మరి ఆ బుద్ధి అనేది ఆ స్థిరంగా ఉండాలి. అది స్థిరంగా ఉంటే ఆ బుద్ధి ఎప్పుడూ కూడా మనస్సుని కంట్రోల్ చేయగలుగుతుంది. మనస్సు అనేది ఎప్పుడు ఫోకస్డ్ గా ఉంటుంది. మరి అలాగే మనము బుద్ధి దేని మీద పెడితే మనకి ఒక్క పాయింట్ మీద పెడితే మనకి ఫోకస్డ్ గా ఉంటుంది. బహుశాఖలుగా లేకుండా ఒకే దాని మీద పెట్టాలి. అది దేని మీద పెట్టాలి అనే దాని గురించి కూడా చెప్పారు. ఆ దేవుడిని గురించి తెలుసుకునే మార్గం మీద, దేవుడి వైపు వెళ్ళే మార్గంలో ఆ దానిని అక్కడి వరకు ఎలా చేరుకోవాలి అని చేసే ప్రయత్నం మీద మనం ఎప్పుడైతే మన బుద్ధిని స్థిరంగా ఉంచుతామో మనకింకా అల్టిమేట్ గా మనం సాధించవలసిన హ్యాపీనెస్ అనేది మనము పొందగలుగుతాం. అలా కాకుండా మిగిలిన ఏ మెటీరియలిస్టిక్ థింగ్స్ మీద మనము ఫోకస్ పెట్టినా కూడా దానికి అంతం అనేది లేదన్నమాట. ఈ రోజు ఒకటి సాధించిన తర్వాత మళ్ళీ ఇంకొక దాని మీద సాధించాలనేది ఉంటుంది. అల్టిమేట్ గా మనము ఆ డెస్టినేషన్ కి రీచ్ అయ్యామనేది అంటూ ఉండదు. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఆ దేవుని మీద పెడతామో అప్పుడు మనకి ఆ డెస్టినేషన్ అనేది రీచ్ అవుతాము. కాబట్టి ఆ సింగిల్ పాయింటెడ్ గా మనము బుద్ధిని దేని మీద పెట్టాలనే దాని గురించి మనము నిన్న తెలుసుకున్నాం. మరి ఈరోజు సాంఖ్యయోగంలోని నలభై ఐదవ శ్లోకం నుంచి ఈరోజు మనం నేర్చుకుందాము. ముందుగా సాంఖ్యయోగంలోని నలభై ఐదవ శ్లోకం.
త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఇక్కడ త్రైగుణ్య విషయ వేద అంటే వేదాలలో మూడు గుణాల గురించి చెప్పారు. వేదాలలో మనకి ఏం చెప్పారు, మరి శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని ఏం పాటించమంటున్నారు అనే దాని గురించి నలభై ఐదవ శ్లోకము. మూడు గుణాల గురించి వేదాలు ఎప్పుడూ మాట్లాడతాయి. ఆ మూడు గుణాలు ఏమిటి అనంటే రజోగుణము, సత్వగుణము మరియు తమోగుణము. సో ఈ మూడు గుణాలు అంటే ఏంటి? ముందుగా తమోగుణం. తమోగుణము అంటే దేనికి సంబంధించింది అంటే మనకి మన గుణం ఎలా ఎలా ఉంటుంది తమో గుణం ఉన్నప్పుడు అని అంటే మనకి ఏది చేయాలి అని ఎక్కువగా ఉత్సాహం లేకపోవడము, లేదా బద్ధకంగా ఉన్న ఉండడము, ఆ ఎక్కువగా మనము అజ్ఞానంతో ఉండడము, పనులు ఎక్కువగా చెయ్యాలి అనుకోకపోవడము, ఇవన్నీ కూడా తమో గుణానికి సంబంధించిన లక్షణాలు అన్నమాట. దాని తర్వాత రజోగుణం. రజోగుణం అంటే దీనికి ఎక్కువగా అతిగా చేసేయాలి, నేనే చేస్తున్నాను, నేను అన్ని చేయాలి, ఏది చేసినా కూడా తృప్తి లేకుండా ఉండడం అన్నమాట. ఒకటి చేసిన తర్వాత ఇంకొకటి అన్ని ఎక్కువగా చేసేయాలి, ప్లస్ నేనే అన్ని చేసేస్తున్నాను అని ఆ ఎప్పుడైతే మనము ఆ గుణాలతో ఉంటామో అది రజో గుణం కింద వస్తుంది. అలా కాకుండా సత్వగుణం. సత్వగుణం అంటే మనకి ఇక్కడ ఆ తమో గుణం దాటుకుని రజోగుణం దాటుకుని సత్వగుణం అంటే ఇవన్నీ కాకుండా ఒక బ్యాలెన్స్డ్ స్థితిలో ఉండడం అన్నమాట. అటు తమో గుణం కాకుండా మరీ రజోగుణం కాకుండా ఈ రెండిటికి మధ్యలో ఉండడము సత్వగుణం. కొంచెం ఆ ఆ వైపుగా ఉండడం అన్నమాట. ఏ వైపుగా ఇంకా నెక్స్ట్ దాన్ని కూడా దాటుకునే స్థితిలో ఉండడం అన్నమాట. అంటే ఈ మూడు గుణాలకు దాటుకునే స్థితిలో ఉండడము, ఆ లాస్ట్ స్టేజ్ అనేది సత్వగుణం అన్నమాట. అంటే మనం ఇంకా నెక్స్ట్ స్టేట్ ఈ మూడు స్టెప్స్ ని దాటుకొని వెళ్ళే స్టేజ్ లో ఉండడం అన్నమాట సత్వగుణము అంటే. సో ఈ మూడు విషయాలు, ఈ మూడు గుణాల గురించి మనకి వేదాలు అనేవి చెబుతున్నాయి. కానీ ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే నిస్త్రైగుణ్యో భవార్జున అంటే ఈ మూడు గుణాలకి కూడా అతీతుడుగా నువ్వు ఉండు అర్జున, అతీతుడివి నువ్వు కా అర్జున అని చెప్పి నిస్త్రైగుణ్యో భవార్జున అని చెప్తున్నారనమాట. నిర్ద్వంద్వో, నిర్ద్వంద్వో అంటే ద్వంద్వాలకు అతీతంగా మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం. ద్వంద్వాలు అనంటే ఏంటి? సుఖము దుఃఖము, లాభము నష్టము, అలాగే మంచి చెడు, రెండు ఆపోజిట్ విషయాలు. రెండు ఏవైతే కలిసి ఉంటాయో అవి ద్వంద్వం అన్నమాట. నిర్ద్వంద్వ అంటే ఈ ద్వంద్వాలకి కూడా అతీతంగా ఉండడం, అంటే ఏక ఏకత్వ స్థితిలోకి వెళ్ళడం అన్నమాట. ద్వంద్వంలో నుండి ఏకత్వ స్థితిలోకి వెళ్ళడం. అక్కడ రెండు అంటూ ఏముండదు, మంచి చెడు అంటూ ఏముండదు, ఉన్నదల్లా ఒక అనుభవమే అన్నమాట. అలా అన్నమాట మనకి ద్వంద్వ నిర్ద్వంద్వ అంటే. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఒకటి జరిగిందనుకో, అందులో నుంచి మనము ఇది నాకు మంచి జరిగింది, ఇది నాకు చెడు జరిగింది అని మనం ఎప్పుడైతే తీసుకుంటామో అది ద్వంద్వ స్థితిలో ఉన్నట్టు. అలా కాకుండా నిర్ద్వంద్వ అంటే ఏది జరిగినా కూడా అది జస్ట్ మనకు ఒక అనుభవం, అది ఒక మనకి ఎక్స్పీరియన్స్ లాగా అనుకున్నాం అనుకో, అందులో మనం అది మనం ఏ ఏంటన్నట్టు అది నిర్ద్వంద్వ అంటే ద్వంద్వ స్థితి నుంచి ఏకత్వ స్థితిలోకి వెళ్ళినట్టు. సో మనకి ఇక్కడ నిర్ద్వంద్వ అనేది ద్వంద్వాలకి అతీతంగా ఉండమనేది చెప్తున్నారు. నిత్య సత్వస్త్వో. నిత్య సత్వస్త్వం అంటే ఎప్పుడు కూడా ఆ సత్యమైన ఆత్మజ్ఞాన స్థితిలో ఉండడము, ఆత్మ గురించి తెలుసుకునే స్థితిలో ఉండడము నిత్య సత్వస్త్వో. నిర్యోగ క్షేమ ఆత్మవాన్. నిర్యోగ క్షేమ అంటే యోగము క్షేమము దాటుకొని ఆత్మస్థితిలో ఉండడము అన్నమాట. యోగము అంటే ఏంటి ఇక్కడ? యోగము అనంటే మనము మనకు లేనిన దానిని పొందాలి అని అనుకోవడం. అలాగే క్షేమము అనంటే ఉన్నదాన్ని కాపాడుకోవాలి అనుకోవడం. ఎప్పుడు మనం చేసే ప్రతి కర్మలు దీని మీదే ఆధారపడి ఉంటాయి కదా. అంటే మనకి ఏదైతే మనం చేసే ప్రతి కర్మలు మనం మెటీరియలిస్టిక్ వరల్డ్ లో ఉన్నప్పుడు మనకి ఏది లేదో దానిని పొందాలని పొందాలని చేసే ప్రయత్నమే మనం చేసే కర్మల కింద వస్తాయి. ఇప్పుడు మనకు సపోజ్ డబ్బు లేదనుకోండి, డబ్బు సంపాదించాలనుకొని మనము ఏదన్నా ఒక కర్మ చేయడానికి చూస్తాము. ఆ కర్మ అనేది అది ఏదైనా అవ్వచ్చు. మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేదా ఏదైనా ఆ జాబ్ లో జాయిన్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి ఏంటి అని అంటే ఏదైతే లేదో దానిని పొందే పొందడానికి చేసే కర్మలు. అలాగే క్షేమము, క్షేమము అంటే ఉన్నదాన్ని కాపాడుకోవడానికి చేసే కర్మలు అన్ అన్నమాట. సో ఈ రెండిటిని దాటి ఆత్మస్థితిలో ఉండమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. అంటే ఆ యోగాన్ని లేని దాని గురించి పొందే ప్రయత్నము మరియు ఉన్నదాన్ని కాపాడుకునే ప్రయత్నము మాని ఆత్మస్థితిలో నువ్వు స్థిరమయ్యి ఉండాలి అనేది చెప్తున్నారనమాట.
సో మనకి ఈ శ్లోకంలో మొత్తానికి ఏం చెప్తున్నారు అని అంటే, వేదాలు ఏం చెప్పాయి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి, మరియు వేదాలు మూడు గుణ మూడు గుణ మూడు గుణాల గురించి మాట్లాడాయి, కానీ నువ్వు ఇక్కడ ఆ మూడు గుణాలని దాటుకొని రావాలి అని చెప్తున్నాడు అనమాట. అలాగే ద్వంద్వాలు, నిర్ద్వంద్వో, ద్వంద్వాలను దాటుకొని రావాలి, మరియు నిర్యోగ క్షేమ, ఆ యోగాన్ని క్షేమాన్ని కూడా దాటుకొని రావాలి. ఎప్పుడు కూడా నిత్య సత్వస్థు, నిత్యంగా సత్యంగా ఉండే ఆత్మస్థితిలో ఉండడం అనేది ఉండాలి అనే దాని గురించి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారన్నమాట. అది రెండవ అధ్యాయంలోని నలభై ఐదవ శ్లోకం. నెక్స్ట్ సాంఖ్య యోగంలోని నలభై ఆరవ శ్లోకం. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానితః. బ్రాహ్మణస్య విజానతః యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ముందు ముందు శ్లోకాలలో మనకి వేదాలు ఏం చెప్తున్నాయని చెప్పి, అందులో నువ్వు ఆ ఏం పాటించాలనే దాని గురించి, నువ్వేమి ఆ, కావాలి అనే దాని గురించి చెప్పారు. అది ఎందుకు చెప్పారు అనేది మనకి ఇక్కడ ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకుంటాం అన్నమాట. అది ఏంటి అంటే, యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే అంటే ఇక్కడ మనకి ఒక పెద్ద నది ఏదైతే ఆ ఒక పెద్ద నది ద్వారా మనకి ఏదైతే ఉపయోగం ఉంటుందో, అలాగే ఒక చిన్న బావి ద్వారా కూడా మనకి అదే ఉపయోగము ఉంటుంది. ఎలాగా అంటే మనకి ఇప్పుడు తాగడానికి నీళ్లు కావాలనుకోండి, అది మనకి ఒక పెద్ద నది ద్వా నదిలో నుంచి తీసుకున్నా మనకి అంతే ఉపయోగపడుతుంది తాగడానికి. ఎందుకంటే మనం ఒక చిన్న గ్లాస్ తాగుతాం అనుకోండి, ఆ చిన్న గ్లాస్ లో వాటర్ మనము పెద్ద నదిలో నుంచి ఫిల్ చేసుకున్నా మనం మన దాహాన్ని తీరుస్తుంది. అలాగే ఒక చిన్న బావిలో నుంచి మనం ఫిల్ చేసుకున్నా కూడా మన దాహాన్ని తీరుస్తుంది. అల్టిమేట్ గా మనకి అది రెండిటికి రెండిటిలో నుంచి దేంట్లో నుంచి తీసుకున్నా మనకి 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 కావాల్సింది మనకు అక్కడ లభిస్తుంది. మనకి ఎంత ఉపయోగపడాలో మనకి అంత ఉపయోగపడుతుంది. అది చిన్న బావిలో నుంచైనా అలాగే పెద్ద నదిలో నుంచైనా మనకి ఎంత ఎలా ఉపయోగపడాలో అలా ఉపయోగపడుతుంది. కాబట్టి మనం పెద్ద దాని నుంచి తీసుకున్న చిన్న బావిలో నుంచి తీసుకున్న అక్కడ తేడా అంటూ ఏమీ ఉండదు. అలాగే ఇక్కడ వేదాలన్ని గురించి మాట్లాడుకుంటే మనకు వేదాలలో చాలా నాలెడ్జ్ ఉంటుంది.
కొన్ని లక్షల శ్లోకాలు పత్తి అనేవి మనకి ఇక్కడ ఆ ఉంటాయి. సో ఇక్కడ వేదాలు మనకి అన్నిటి గురించి మనకి చెబుతాయి అన్నమాట. ఆ అన్ని పూజా విధానాల గురించి చెప్తాయి, ఆ ఎన్నో ఆచారాల గురించి చెప్తాయి, ఎన్నో సంప్రదాయాల గురించి చెప్తాయి. కానీ అవన్నిటి నుంచి మనం ఏదైతే లాభం పొందుతామో, మనం ఒక్క ఆత్మస్థితి గురించి తెలుసుకుంటే, ఆత్మజ్ఞానం గురించి తెలుసుకుంటే కూడా మనకి అంతే లాభం మనము పొందగలుగుతాం అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. ఇక్కడ వేదాలు అనంటే ఒక పెద్ద నది. అలా కాకుండా ఆ ఆ బ్రహ్మ జ్ఞానము, ఆత్మ జ్ఞానం అనేది ఇక్కడ ఒక చిన్న బావి అన్నమాట. సో ఆ రెండి ఈ పెద్ద నది నుంచి మనం నీళ్లు తీసుకున్నా అంటే ఈ అన్నిటి శ్లోకాలలో నుంచి సర్వ వేదాల జ్ఞానం మనం తీసుకున్నా కూడా, లేదంటే ఒక్క ఆత్మ జ్ఞానం ఆ బ్రహ్మ జ్ఞానం తీసుకున్నా అంటే ఒక చిన్న బావిలో నుండి నీళ్లు తీసుకున్నా కూడా మనకి మన దాహం అనేది తీరుతుంది. ఇక్కడ వేదాలన్నిటినీ ఎక్కడ దేనికి కంపేర్ చేశారంటే ఒక పెద్ద నది, అదొక పెద్ద జ్ఞానము. వేదాలు సర్వ వేదాలను కూడా ఇక్కడ పెద్ద నదితో కంపేర్ చేశారు. అలాగే బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం అనేది అనేది మనకి ఇక్కడ ఒక చిన్న బావితో కంపేర్ చేశారనమాట. ఈ రెండిటిలో దేని నుండి మనము నీళ్లు తీసుకున్నా కూడా మనకి మనకు కావాల్సింది అనేది మన దాహం అనేది మనకి తీరుతుంది. సో ఎక్కడి నుంచి తీసుకుంటామనేది ఒక పెద్ద ద్వా ఒక పెద్ద నదిలో నుండి ఆ తీసుకుంటామా లేదా ఒక చిన్న బావి నుండి తీసుకుంటామనేది మనకి ఇక్కడ నిర్ణయించబడి మనకి మనకే నిర్ణయించుకోమన్నారు. కాకపోతే వైస్ పీపుల్ ఎప్పుడైనా కూడా చిన్న బావి నుండి తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే స్మార్టర్ స్మార్ట్ అది స్మార్ట్ గా ఉండాల్సిన ఒక స్మార్ట్ పర్సన్ చేయవలసిన విషయం. ఎందుకంటే మనకు పెద్దది చేసినా అంతే లాభం వస్తుంది, చిన్నది చేసినా అంతే లాభం వస్తుంది. అంటే ఆబ్వియస్ గా చిన్నది చేసే మనము పొందాలి అనే ప్రయత్నం చేస్తారు ఎవరైనా స్మార్ట్ పీపుల్, వైజర్ పీపుల్. కాబట్టి ఇక్కడ మనకి ఆ ఒక్క ఆత్మజ్ఞానం గురించి తెలుసుకుంటే మనకి సర్వ వేదాలు తెలుసుకున్న జ్ఞానంకి ఈక్వల్ అనేది మనకి ఇక్కడ చెబుతున్నారనమాట. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే. మొత్తం పరిపూర్ణమైన ఒక జలాశయం నుండి తీసుకోవడంకి ఎంత సమానమో అలాగే ఒక చిన్న జలాశయం, చిన్న బావిలో నుండి తీసుకోవడం కూడా అంతే ప్రయోజనం ఉంటుంది. తావాన్ సర్వేషు తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అలాగే సర్వ వేదాల నుండి వచ్చిన జ్ఞానంకి జ్ఞానం తీసుకోవడం వల్ల మనకి ఎంత ఉపయోగం ఉంటుందో, కేవలం బ్రహ్మ జ్ఞానం, ఆత్మ జ్ఞానం గురించి తెలుసుకోవడం కూడా మనకి అంతే ఉపయోగం ఉంటుంది అనే దాని గురించి ఇక్కడ చెబుతున్నారనమాట. సో ఇక్కడ ఆల్రెడీ ముందు శ్లోకంలో ఆ, శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారు?
వేదాలు దీని గురించి చెప్పాయి, కానీ నువ్వు దానికి మించిన జ్ఞానం ఉంది. అదేంటి అనంటే అదేంటి నిస్త్రైగుణ్యం అంటే గుణాల గురించి, మూడు గుణాల గురించి వేదాలు మాట్లాడినా నువ్వు దానికి మించిన నిస్త్రైగుణ్యం అవ్వు అనేది చెప్తున్నాడు. అంటే ఎలాంటి ఆ గుణాలకి, ఆ మూడు గుణాలకు అతీతుడివి కానేది చెప్తున్నాడు. వేదాలు మనకి దీని గురించి చెప్పాయి, కానీ నువ్వు దానికి మించినది అవ్వు అనేది చెప్తున్నాడు అనమాట. దానికి మించినది ఏంటి? నిస్త్రైగుణ్యో నిర్ద్వంద్వో నిత్య సస్ నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. అంటే ఆల్రెడీ ముందు చెప్పేశారనమాట. మనకి ఆత్మ జ్ఞానం గురించి తెలుసుకోవడం అనేది ఇంకా ము- వేదాలలో చెప్పిన దానికంటే కూడా ఇంకా మించిన స్థితి నువ్వు, అది నువ్వు కా అనేది చెబుతూ అది ఎందుకు కావాలనే కావాలి అనేది మనకి ఇక్కడ నలభై ఆరవ శ్లోకంలో మనకి ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనకి తెలియజేశారు. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని ఇదంతా చెప్పిన తర్వాత మనకి ఆ కర్మ గురించి మనకి ఇక్కడ నెక్స్ట్ తదుపరి శ్లోకంలో ఈ మాట్లాడుకుంటు మాట్లాడతారు. అదేంటి అని అంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి మా తే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. ఇది మనందరికీ ఎంతగానో తెలిసిన శ్లోకము. ఇది మళ్ళీ ఒకసారి డీటెయిల్ గా చెప్పుకుందాము. మనము కేవలము కర్మలను చేయడానికి మటుకే అధికారము మనకి ఉంది. కర్మలు అంటే పనులు. కానీ ఆ కర్మలను చేయడం ద్వారా వచ్చిన ఫలితం మీద మనకి ఎలాంటి అధికారము లేదు. కర్మణ్యే వాధికారస్తే, కర్మలు పనులు చేయడానికి మటుకే మనకి అధికారం ఉంది. మా ఫలేషు కదాచన, దాని నుండి వచ్చిన ఫలితం మీద మనకి ఎలాంటి అధికారము లేదు. మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మని. ఆ కర్మ ఫలితం గురించి ఆ దాని మీద ఆసక్తి విడిచి మనము కేవలం కర్మలను చేయడం మీదే మన ధ్యాస ఉంచాలి. అలాగని కర్మలను చేయకుండా కూడా ఉండకూడదు అనేది ఈ శ్లోకం యొక్క భావము.
సో ఇక్కడ మనందరికీ తెలుసు, మనం ఎప్పుడైతే ఆ కర్మలను చేసేటప్పుడు కర్మ ఫలితం గురించి ఆలోచిస్తామో అప్పుడు మనం ఆటోమేటిక్ గా మనకు తెలియకుండానే ప్రజెంట్ మూమెంట్ లో నుండి ఫ్యూచర్ మూమెంట్ లోకి వెళ్తాం అన్నమాట. ఎలా అవుతుంది అది? మనం ఇప్పుడు నేను ఇప్పుడు భగవద్గీత అని చెప్తున్నాను, చెప్తున్నప్పుడు నేను దీని ఫలితం గురించి ఆలోచిస్తున్నాను అనుకోండి ఈ మూమెంట్ లో, అంటే ఆ ఫలితం ఏంటి? ఆ ఫలితం ఏదైనా అవ్వచ్చు. దాని నుండి వచ్చే ఎక్స్పెక్టేషన్, దాని నుండి వచ్చే ఫ్రూట్స్, దాని నుండి వచ్చే నీకు అప్రిషియేషన్ ఏదైనా అవ్వచ్చు. దాని గురించి నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటావో ఆటోమేటిక్ గా నువ్వు ఫ్యూచర్ లోకి వెళ్ళిపోయావు కదా. అంటే ఫ్యూచర్ లోకి వెళ్ళిపోవడం అంటే ఏంటి? ఓకే, నేను ఇప్పుడు చెప్తున్నా, నేను భగవద్గీత చెప్తున్నాను కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా నన్ను అప్రిషియేట్ చేయాలి, లేదా ఆ శ్రీకృష్ణ పరమాత్మ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి, లేదా ఆ ఇంకా ఎక్కువగా రీచ్ అవ్వాలి నేను చెప్పేది అనే దాని గురించి నా ఆలోచన ఆటోమేటిక్ గా వెళ్ళిపోయింది. అంటే నేను ఎక్కడ నేను ఎక్కడున్నాను? ఇక్కడ చెప్పేదాని మీద ఉన్నానా, లేదంటే ఫ్యూచర్ లోకి వెళ్ళిపోయా ఫ్యూచర్ లోకి వెళ్ళిపోయిందా నా మనసు? ఇక్కడ నేను చెప్తున్నా కూడా నేను అది కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పలేను నేను చెప్పాలనుకుంది, ఎందుకంటే నా మనస్సు కంప్లీట్ గా ప్రజెంట్ మూమెంట్ లో లేదు, వర్తమానంలో లేదు, భవిష్యత్తులోకి వెళ్ళిపోయింది మనకు తెలియకుండానే. సో ఆ భవిష్యత్తులో వెళ్ళినప్పుడు నీ కర్మ నువ్వు కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ అనేది నువ్వు చెయ్యలేవు. కాబట్టి కర్మ ఫలితం మీద నువ్వు ఎప్పుడూ కూడా నీ ఆలోచన అనేది పెట్టకూడదు. నీకు అసలు దాని మీద అధికారమే లేదు. మరి ఎవరికి ఉంది అధికారము అనంటే ఆ పరమాత్మకి ఉంది. అల్టిమేట్ గా ఎవరికి ఎవరి ద్వారా మనకు ఆ ఫలితం వస్తుందో వారికి ఉంటుంది. మనకి కేవలం మరి మనకి దేని మీద అధికారం ఉందంటే కేవలం కర్మ చేయడం మీదనే అధికారం ఉంది. అల్టిమేట్ గా రిజల్ట్ అనేది చాలా ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. మనం ఇంతకు ముందు ఏమేమి పనులు చేసాం, ఎంత మనం మంచి పనులు చేసాం అనే దాని మీద ఇప్పుడు ఈ పనికి వచ్చే రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. అలాగే మన చుట్టూ ఉండే పీపుల్ బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ గాడ్ మన మీద చూపించే బ్లెస్సింగ్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో దాని మీద లెక్కలేయడానికి మన మన బుద్ధి అనేది, మన మనస్సు అనేది సరిపోదు. ఎందుకంటే మనము కేవలం ఈ భౌతిక కాలంలో ఉన్నప్పుడు మనం ఏది చూస్తున్నామో, ఏది మాట్లాడుతున్నామో అంతవరకే మన నాలెడ్జ్ అనేది ఉంటుంది. దానికి మించిన సృష్టి గురించి కానీ, లేకపోతే ఈ ఆ, సర్వవ్యాప్తంగా ఉండే పరమాత్మ గురించి కానీ అసలు దాని గురించి అవగాహన అనేది మనకి లేదు. కాబట్టి ఇవన్నిటిని క్యాలిక్యులేట్ చేసి సృష్టి దానికి తగ్గట్టుగా ఫలితం ఇస్తుంది. కానీ కేవలము ఇప్పుడు ఇది చేశాను కాబట్టి నాకు ఇది రావాలి అని క్యాలిక్యులేట్ చేయడానికి మనకు అంత నాలెడ్జ్ అనేది లేదు. ఆ నాలెడ్జ్ కంప్లీట్ గా ఆ పరమాత్మకే ఉంటుంది. కాబట్టి పరమాత్మ డిసైడ్ చేసి మనకు ఆ ఫలితం అనేది ఇస్తారు.
అది ఫస్ట్ లైన్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది. సెకండ్ లైన్ ఏంటి అంటే, కర్మలను మనం అసలు మానవ జన్మ తీసుకుందే కర్మలను చేయడానికి. కర్మలను ఎప్పుడూ చేస్తూనే ఉంటాము. మనము ఏం చేయకుండా ఉత్తిగా కూర్చున్నా కూడా, మనం ఒక ఆలోచిస్తున్నామంటే కూడా మనం కర్మ చేస్తున్నట్టే. సో మనం ఎల్లప్పుడూ కూడా కర్మ చేస్తూనే ఉంటాము, ఉండాలి కూడా. అలాగని ఏ కర్మలు చేయకుండా ఉండకూడదు అనేది చెప్తున్నారనమాట. మరి మనము ఇక్కడ మీకు ఎవరికైనా డౌట్ వచ్చిందా? మరి మనం మెడిటేషన్ లో ఎలాంటి ఆలోచనలు చేయొద్దు అనేది చెప్తారు కదా, మరి ఇక్కడ ఆలోచన ఆలోచిస్తూ ఉంటే కూడా కర్మలు చేస్తున్నట్టే కదా. మరి కర్మలను చేయొద్దు అనేది ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పట్లేదు కదా అనేది మనకి ముందు శ్లోకాలలో చెప్తారనమాట. మనం మెడిటేటివ్ స్థితిలో కూడా మనం ఎలా కర్మలను చేస్తున్నట్టు, ఇప్పుడు మనం మెడిటేషన్ లో ఆలోచనలు చేయనంత మాత్రాన కర్మ చెయ్యకుండా ఉన్నట్టు కాదు. మెడిటేషన్ లో ఉన్నప్పుడు మనం ఆలోచనలు చెయ్యకున్నా కూడా మనము కర్మ చేస్తున్నట్టే. అది ఎలా అనేది మనకి ముందు ముందు శ్లోకాలలో మనము తెలుసుకుంటాము. ఓకేనా? సో ఇది ఈ రోజు మనకి సాంఖ్యయోగంలోని నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు శ్లోకాలు. మరి ఈ మూడు శ్లోకాలలో మనం ఏం తెలుసుకున్నాము అని అంటే, ముందుగా వేదాలలో ఉండే నాలెడ్జ్, ఆత్మజ్ఞానంలో ఉన్-, ఆ, ఆత్మజ్ఞానంకి సంబంధించిన నాలెడ్జ్, ఆ రెండిటిలో కూడా ఏముంది, అందులో మనం ఏది తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుంటూ నెక్స్ట్ కర్మ ఎలా చేయాలి అనే దాని గురించి నేర్చుకున్నాం. అంటే కర్మ ఫలితం మీద ఆసక్తి లేకుండా కేవలం కర్మను మటుకి చేసుకుంటూ వెళ్ళాలి. కర్మ ఫలితం అనేది మన మనం ఇన్-, ఇప్పటి వరకు చేసిన విషయాలు బట్టి, అలాగే మనకు ముందు జన్మలో మనం చేసిన కార్యక్రమాలు బట్టి మనకి ఇప్పుడు చేసిన కర్మను యాడ్ అయ్యి అన్నిటినీ క్యాలిక్యులేట్ చేసి ఆ సృష్టి మనకి, మనకి ఏది ఇవ్వాలో అది ఆటోమేటిక్ గా ఇచ్చేస్తుంది. మనము క్యాలిక్యులేట్ చేయడానికి మనకి సరిపోని శక్తి సామర్థ్యం అనేది మనకి లేదు కాబట్టి దానికి అర్హత అనేది మనకి లేదు ఆ ఫలితం గురించి ఎక్స్పెక్ట్ చేయడం. కేవలం కర్మ చేయడానికి మటుకే మనకి ఈ స్థితిలో ఇప్పటికీ అధికారం అనేది ఉంది. కర్మలను చేయడము ఇంపార్టెంట్. అలాగే కర్మలను చేయకుండా కూడా మళ్ళీ ఉండొద్దు అన్నమాట. కర్మ ఫలితం ఆశించకుండా నిత్యం కర్మలను చేస్తూనే ఉండాలి అనేది నేర్చుకున్నాం. ఇది ఈ రోజు మనము నేర్చుకున్న శ్లోకాలు. మళ్ళీ నెక్స్ట్ శ్లోకాలు నెక్స్ట్ సెషన్ లో కంటిన్యూ చేసుకుందాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.